క్లాసులు నడిపి మమ్మల్ని ప్రయోజకులు తీర్చిదిద్దడంలో మీ వంతు పాత్రను మేము ఎప్పటికీ మరవలేము సార్. పూజ్య గురువర్యులు, పూర్వ భౌతిక శాస్త్ర అధిపతి, అలాగే DAR COLLEGEకి పూర్వ ప్రిన్సిపల్గా వ్యవహరించిన మన గురువు గారైన గౌరవనీయులు శ్రీ జీవి రామారావు గారికి చిరు సత్కారం.
కాదు, పూర్వం స్టూడెంట్ అని చెప్పాలి ముందు.
సార్.
పూర్వ స్టూడెంట్, ఈ కాలేజీ విద్యార్థి అది.
Okay sir.
Student.
Great sir. అది ఈ పూర్వ విద్యార్థి, పూర్వ భౌతిక శాస్త్ర అధ్యాపకులు, అలాగే పూర్వ ప్రిన్సిపల్, కాలేజీకి సంబంధించి ఏవైతే మనం వాడవచ్చో అన్ని పూర్వ విద్యార్థి, పూర్వ అధ్యాపకులు, పూర్వ ప్రిన్సిపల్, స్టూడెంట్ దగ్గర నుంచి
అన్ని పోర్ట్ఫోలియోస్ ఉన్నాయి.
మా బ్యాచ్ పర్టికులర్గా ఈ ఫస్ట్ బ్యాచ్ స్టూడెంట్స్ అందరికీ ప్రాక్టికల్స్ ఫస్ట్ ఇయర్ నుంచి ఫైనల్ ఇయర్ వరకు జీవి రామారావు గారే మిమ్మల్ని అండమాన్ పంపించాలయ్యా అనేవాళ్ళు సార్ ఆ క్యాలిక్యులేషన్స్లో.
మా అందరికీ డే 6 o'clock start అయ్యేది సార్ మీతో.
ప్రతి ఉదయం శుభోదయంతో మీతోనే స్టార్ట్ అయ్యేది సార్ మాకు. లైఫ్ లాంగ్ గుర్తుంటారు సార్ మీరు. సరే, నేను కూడా ఫోటో దిగుతాను బాగా.
సుబ్బరాజు గారు కాంటెంపరీ. సుబ్బరాజు గారు రెండోసారి PhD చేశారు. జి సుబ్బరాజు తెలుసు కదా.